Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇంట్లో నుంచి వచ్చేసి అది
నేను సినిమా గురించి మాత్రమే మాట్లాడతాను. దయచేసి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
కాదు, ఇది ఒక అమ్మాయికి స- సంబంధించిన విషయం. ఆ అమ్మాయి ఇప్పుడు కొంత పబ్లిక్గా వచ్చిందంటే ఆ అమ్మాయి కూడా సఫర్ అవుతుందంటే కదా. పోలీస్ కేసు పెట్టింది, మీ పైన మొత్తం కూడా పెట్టింది. ఆ అమ్మాయికి మీరు అబార్షన్ చేయించారనేది ప్రూఫ్స్ కూడా సహా చూపిస్తున్న పరిస్థితి.
పోలీస్ కేసులో ఎందుకు లేదండి అది?
ఓకే.
ఆ సెక్షన్ ఎందుకు లేదు? ఆ అబార్షన్ సెక్షన్ ఎందుకు లేదు పెట్టిన ఎఫ్ఐఆర్లో?
ఈ రోజు దాకా మీరు బయటికే రాలేదు కదా, ఇదే కదా ఫస్ట్ టైము. ఆ అమ్మాయి కేసు పెట్టిన కాంచి ఆ అమ్మాయి మీడియా ముందుకు వచ్చింది. పోలీస్ పోలీసులు చుట్టూ కూడా తిరుగుతున్న పరిస్థితి ఉంది.
మైక్ ఇస్తారండి, అరవక్కర్లా. మైక్ ఇస్తారు, అరవక్కర్లా, మైక్ ఇస్తారు.
కాదండి Raj Tarun గారు,
ఆయన అరుస్తున్నారు. ఓకే, సారీ సారీ సారీ, నేను చెప్తా, నేను క్లియర్గా చెప్తా.
ఆ, ఆ,
ఈ తప్పించుకొని తిరగలేదండి. నేను అయ్యాను అయ్యాను అవును, అడ్వకేట్ అయ్యారు. నేను వాళ్ళు నాకు నాకు నో నాకు నోటీసులు ఇచ్చారు, నేను తిరిగి రెస్పాండ్ అవ్వాలి, నేను అయ్యాను. ఈ టాపిక్ గురించి అయితే ఇంక నేను మాట్లాడనండి. I'm very sorry, I'm not answering to you at all, I'm sorry.
కాదు కాదు మాల్వి గారు, ఇందులో మీ ప- మీ పేరు కూడా వినిపించింది కదా, Me me రియాక్షన్ ఏంటి?
అందరికీ సమాధానం చెప్తానండి, not you.
మాల్వి గారి రియాక్షన్ ఒకసారి తీసుకుందాం. మీరు చెప్పండి, మీ పేరు మీద వచ్చింది మొత్తం, మీ ఇద్దరి మధ్య అమ్మాయికి సమస్య అనేసి చెప్తుంది. అసలు ఏం జరిగింది ఏంటి అసలు మీరు చె- ఆ, అమ్మాయి వాయిస్ రికార్డింగ్ మొత్తం అన్నీ కూడా బయట పెడుతున్న పరిస్థితి ఉంది ఇప్పుడు.
Um, so, um, whatever she has put uh, the allegations on me and my brother, uh, I have already submitted the proofs to the cops, and uh, recently she again texted on twenty-fourth July. I have submitted that also, and uh, uh, they are taking the legal action against it. That's all I want to say, because uh, we have not done anything wrong. Uh, my family, we never n- met her, we never, you know, seen her in real. So I don't know who is she, why she is doing, doing that. And recently, uh, she uh, got uh, connected with those people who are uh, criminals, who uh, stalked me, who stabbed me in twenty twenty. So for me, uh, being a girl, I, you know, advised her not to be in touch with those people, but still she did that. So for me, she's one of them and she's a criminal for me. And uh, I really don't want to say anything against her, but uh, uh, everything will proceed legally, and that's all. That's all I want to say.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.